Hi hello welcome back to my channel. This is Prashanth Naik 07. మేమైతే ద్వారకాలో కూడా టెంపుల్ అని విజిట్ చేసేసి మేము ద్వారకా బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి అయితే మాకు పోర్బందర్లో అయితే సూరత్కి అయితే ట్రైన్ అయితే ఉంది. సో ఇక్కడ నుంచి అయితే మేము స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసరికి టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మీరు చూసేది మెయిన్ గేటు. సో అందరు అడుగుతున్నారు తమిళనాడు టూరు యొక్క బడ్జెట్ అంతా అడుగుతున్నారు. సో నేను దానికైతే స్పెషల్గా అయితే ఒక వీడియో అయితే చేసి పెడతాను. గుజరాత్ టూర్ కూడా స్పెషల్గా అయితే ఒక వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను.
ఫ్రెండ్స్ బస్ స్టాండ్ పోతే కార్ దొరికింది ఫ్రెండ్స్.
మేమైతే బస్ స్టాండ్కి అయితే వెళ్ళినాము. అంత దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని అక్కడ నుండి బస్సు మాకైతే సూరత్కి వెళ్ళడానికి అయితే పోర్బందర్ నుంచి అయితే ట్రైన్ అయితే ఉంది. బట్ ఏంటంటే బస్ స్టాండ్లో బస్సు అయితే ఉంది. బట్ ఏంటంటే కార్ అయితే ఒకటి అడుగుతుంటే అటే వెళ్తున్నట్టే సరే అని చెప్పి మేము కూడా అటే మాట్లాడుకున్నాం. సో ఇక్కడ నుంచి అయితే మేమైతే ద్వారకా నుంచి అయితే పోర్బందర్కి అయితే కార్లో అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి అయితే మా జర్నీ అయితే ఇంకా START అయిపోయింది, రిటర్న్ జర్నీ అయితే. రోడ్స్ మాత్రం బాగానే ఉన్నాయి, చూపిస్తాను.
వెళ్ళేది అంతా మొత్తం నేషనల్ హైవేనే కాబట్టి చాలా బాగుంది అంతా టోల్ గేట్స్తోని. చూడండి రోడ్స్ కూడా చాలా బాగున్నాయి. అక్కడ చుట్టుపక్కల వచ్చేసరికి అంతా పెద్ద పెద్ద ఫ్యాన్లతోనైతే విండ్ పవర్ అయితే జనరేషన్ చేస్తున్నారు అక్కడ. చూడండి అంతా మొత్తం అంతా చుట్టుపక్కల అంతా అవే ఉన్నాయి, ఫ్యాన్సే ఉన్నాయి, పెద్ద పెద్ద ఫ్యాన్స్తోని. ఆ ఫ్యాన్ కింద ఒక పోల్కి అయితే ఒక ట్రాన్స్ఫారం అయితే ఉంది. సో మేబీ అక్కడ ఆ ఫ్యాన్ నుంచి వచ్చిన పవర్ అంతా దాంట్లో జనరేషన్ అవుతుంది అనుకుంటా, స్టోరేజ్ అవుతుంది అనుకుంటా, అక్కడ నుంచి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తారు. సో చూడండి అసలు ఎంత బాగుందంటే పక్కనే ఒక రైల్వే ట్రాక్, రైల్వే ట్రాక్ నుంచి ట్రైన్ వెళ్ళడం, అటుపక్క లెఫ్ట్ సైడ్లో రైల్వే ట్రాక్, రైట్ సైడ్లో అయితే సముద్రం అయితే ఉంది. మాకు మొదటికైతే ఒక టోల్ గేట్ అయితే వచ్చేసాము. మాకైతే వర్షం మాత్రం వెంటాడుతూనే ఉంది, ఎక్కడికి పోయినా వర్షం మాత్రం వదలట్లేదు. బట్ ఏంటంటే అయిపోయాకైతే వర్షం పడుతుంది. చిన్నోడు మాత్రం ఇక నా ఒడిలో అయితే పడుకున్నాడు, వాడైతే అలసిపోయారు కదా అందరూ. సో నా ఒడిలో అయితే వాడు పడుకున్నాడు. మనమైతే పోర్బందర్కి అయితే ఎంటర్ అయిపోయాము. కనిపిస్తుంది కదా ఆ బోర్డు వచ్చేసరికి గాంధీజీ యొక్క జన్మస్థలం. బట్ ఏంటంటే ఆట మేము వెళ్ళేసరికి 6:30 అట్లా అవుతుంది. అది 5కే క్లోజ్ చేస్తారంట. సో అక్కడ నుంచి అయితే వెళ్ళలేదు మేము, అక్కడికైతే వెళ్ళలేదు. బట్ ఏంటంటే చూద్దాం అనుకున్నాము గాంధీజీ జన్మస్థలం, బట్ అది క్లోజ్ చేసేసారని చెప్పి అక్కడికైతే వెళ్ళలేదు. అక్కడ నుంచి అయితే పోర్బందర్ సిటీలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూడండి సిటీ ఎంత బాగుందంటే చాలా చక్కగా ఉంది, చాలా పెద్దగా కూడా ఉంది. అక్కడ నుంచి ఒక మందిర్ అయితే కనిపిస్తుంది, అది ఏ మందిరో చూడలేదు మేమైతే.
మొత్తానికి కార్ మీద అయితే మేమైతే పోర్బందర్ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. చూడండి లైటింగ్తో ఎంత బాగుందో, ఇంకా నైట్ వ్యూ ఎంత బాగుంటుందో చూపిస్తాను మీకైతే, అది చూడండి. అక్కడ నుంచి మేము ఒక హోటల్కి అయితే వెళ్ళాము.
గుజరాతీ థాలీ, ఇగో బెండకాయ ఫ్రై, ఇదో కర్రీ ఉంది, పప్పు, చనా కర్రీ, మిక్స్డ్ కర్రీ, ఇది ఏం కర్రీ, ఇది ఆలూ కర్రీ, చపాతీ, సాలెన్, పాపడ్, పెరుగు. వస్తుంది వస్తుంది బా.
చూడండి నైట్ వ్యూ ఎంత బాగుందో, కలర్ఫుల్గా లైటింగ్తో అయితే పోర్బందర్ రైల్వే స్టేషన్ అయితే చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు అన్నం తినేసి ఫ్రెష్ అయిపోయినాం ఫ్రెండ్స్. ట్రైన్ ఇక్కడ ముందుంది, కానీ మా డాడీ తానం చేస్తుండు కదా, అందుకోసమే ఆయన. మేము ట్రైన్లో పోయిన తర్వాత కలుసుకుందాం. బాయ్.
మేమైతే లంచ్ కూడా చేసేసాం గుజరాత్ థాలీ. తినేసరికి వచ్చి మళ్ళీ ఇక్కడ బయట ఎక్కడ రూమ్లో అని చెప్పి ఇక్కడ వెయిటింగ్ హాల్లో కొంచెం ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాం. మళ్ళీ రేపు మధ్యాహ్నం వరకు కదా కొంచెం అన్ఈజీగా ఉంటుందని. సో ట్రైన్ అయితే ఉంది, బట్ ఇప్పుడు 8:30 అవుతుంది. ట్రైన్ వచ్చేసరికి 10:45. మేమే త్వరగా వచ్చేసాము. అక్కడ నుంచి రావడం, ద్వారక నుంచి రావడం కొంచెం ఇబ్బంది అయిపోతుందేమో అన్నట్టుగా మాకు అన్ఫార్చునేట్లీ కార్ దొరికింది కాబట్టి ఎర్లీగా వచ్చాము. లేకపోయేది ఉంటే కొంచెం టైం పట్టేదేమో మేబీ. ఓకే, మా జర్నీ అయితే ఎలా ఉంటుందో చూడండి. రిటర్న్ బాగా కొంచెం టైర్డ్ అయిపోయాం కదా, బా అలసిపోయాం. Okay, bye friends.
Friends ఇప్పుడే ఫుల్ వర్షం పడింది, ఇప్పుడే కొంచెం శాంతి అయింది వర్షం. ఇంకా ఇప్పుడే రైల్వే స్టేషన్ ఉన్నాం. ఇదే మా సీట్ ఫ్రెండ్స్, అందరికన్నా ఫస్ట్ వచ్చినాం ఫ్రెండ్స్. లోపలికి పోయి చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎందుకు ఇది ఏసీ బోగి కదా చూడండి మీరే, కానీ ఇక్కడ ఫ్యాన్ ఎందుకుంది? ఒక డౌట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడే START అయింది ఫ్రెండ్స్ ట్రైన్, చూడండి కరెక్ట్ టైంకి START అయింది ఫ్రెండ్స్. 10:40కి START అయింది ఫ్రెండ్స్.
Bye bye Porbandar.
Bye bye, పండుకుంటాం friends, పొద్దున కలుసుకుందాం. బాయ్.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేమైతే నైట్ అయితే అలసిపోయి పడుకున్నాం కదా, లేచి చూసేసరికి బయటనేమో భారీగా వర్షం పడుతుంది. చూపిస్తాను చూడండి వర్షం ఎలా పడుతుందో అసలు. ఎర్లీ మార్నింగ్ లేచేసరికి మేము అంతటా మేము కంటిన్యూస్గా మాకు వర్షమే.
ఫ్రెండ్స్ మా మామ ఏదైనా కూడా ఏం ఆర్డర్ పెడతలేడు, తమ్ముడేమో ఆడుకుంటాడు. నాకు ఫుల్ ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫుల్ ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. మా మామేమో ఆర్డర్ ఇస్తలేరు, మీరేమో కామెంట్ రూపంలో అల్లుడిని మంచి చూసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. బాయ్. చూడండి ఫ్రెండ్స్, మా మామ ఆర్డర్ పెట్టమంటే ఆర్డర్ పెడతలేరు, మొద్దు లెక్క పట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇద్దరు వెళ్తురు వచ్చినా కూడా ఆర్డర్ పెడతలేరు ఫ్రెండ్స్. ఏం చేయండి మీరే చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఇదే వచ్చింది ఇడ్లీ తింటాను ఫ్రెండ్స్.
ఇది తింటారట్రు మీరు.
డాడీ కొన్ని చూడు ఫ్రెండ్స్.
ఏం బాగాలేదు చట్నీ.
చట్నీ ఏం పగలేదా? మీద పడేసుకుంటుంది ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
అట్నే.
ఫ్రెండ్స్ ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్, చూడండి మీరే.
వీళ్ళ డ్యూటీ ఎట్లా చేస్తున్నారో. ఇద్దరు ఫోన్లు పట్టుకొని ఆట ఆడుకుంటున్నారు. ఒరేయ్ వినిపిస్తుందా చిన్నోడు? ఏం ఆట ఆడతాను
యూట్యూబ్ చూస్తుంటా.
నువ్వురా పెద్దోడు?
గేమ్
ఏం గేమ్? Free fire.
కాదు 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 గేమ్, కార్డ్ గేమ్.
టిఫిన్కి అయితే అక్కడ పావు బజ్జీ అయితే కనిపించింది, తీసుకున్నాము తినడానికని.
ఫ్రెండ్స్ ఇంత ఫుల్ వర్షం పడుతుంది, వేడి వేడిగా వడాపావ్ కొనుక్కుందాం. చూడండి మీరే ఎంత వర్షం పడుతుందో. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు మస్తు వర్షం పడుతుంది. ఇక్కడ ఫేమస్ వడోదరా జంక్షన్ లా తిన్న తర్వాత కలుసుకుందాం. బాయ్. టేస్ట్ చెప్తున్నాం ఫ్రెండ్స్.
మార్నింగ్ నుంచి టీ కాఫీ అసలు తాగనే లేదు. మేము ఇప్పుడు వచ్చేసరికి వడోదర రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. బయట చూసేసరికి భారీగా వర్షం పడుతుంది చూడండి. అసలు ఎంత వర్షం పడుతుందంటే అసలు చాలా వర్షం పడుతుంది అసలు. అక్కడ నుంచి ఇక ఎలాగోలాగ వచ్చేసరికి టీ కాఫీకి అయితే తీసుకున్నానికైతే వచ్చేసాను. కాఫీ తీసుకున్నాను. ఇక రిటర్న్లో ఏది వస్తున్నా తినేస్తున్నాము స్నాక్స్ లాగా పిల్లలతోని అలా ENJOY చేస్తూ వెళ్తున్నాను. ఇది వచ్చేసరికి నర్మదా రివరు. వెళ్ళేటప్పుడు వాటర్ అయితే తక్కువ ఉంది, ఇప్పుడైతే చాలా బీభత్సంగా ఉంది, ఎందుకంటే చాలా వర్షం పడ్డదంట రిటర్న్లో.
ఫ్రెండ్స్ ఫుల్ వర్షం పడుతుంది, మంచిగా అల్లం చాయ్ అల్లం టీ తాగుతానా, టేస్ట్ సూపర్ ఉంది ఫ్రెండ్స్.
మొత్తానికి మేమైతే సూరత్కి అయితే రీచ్ అయిపోయాము. సో నేను బడ్జెట్ అనేది స్పెషల్గా అయితే ఒక వీడియో అయితే చేసి పెడతాను, తమిళనాడు అండ్ గుజరాత్ది. మేమైతే సూరత్ రైల్వే స్టేషన్కి అయితే దిగేసాము. ఇక చూడండి ఇంకో ప్లాట్ఫామ్, ఒక ప్లాట్ఫామ్కి ఇంకో ప్లాట్ఫామ్కి వెళ్ళడానికి అయితే అండర్ గ్రౌండ్ పాస్ అయితే ఉంటుంది. సో మీరు చూడండి అండర్ గ్రౌండ్ పాస్ ఎలా ఉందో. ఇప్పుడు వచ్చేసరికి సూరత్ యొక్క మెయిన్ భాగం రైల్వే స్టేషన్ ఇది. చూడండి బయట ఎంతమంది జనాలు ఉన్నారో. ట్రాఫిక్ కూడా అసలు ఆటోలు మాత్రం బీభత్సంగా ఉంటాయి, ట్రాఫిక్తోనైతే చాలా ఉంటుంది. మేము అక్కడ నుంచి అయితే ఎదురుగా అయితే ఒక తిరుపతి రెస్టారెంట్ అయితే ఉంది. సో అక్కడికి వెళ్ళేసరికి ఫుడ్ తిందామని వెళ్తున్నాము. చాలా ఆకలిగా ఉంది అసలు. మార్నింగ్ నుంచి జస్ట్ ఎక్కడ స్నాక్స్ అయితే తింటున్నాం కదా, అక్కడ నుంచి పంజాబీ థాలీ అయితే ట్రై చేస్తున్నాం.
ఇప్పుడే టూర్ నుంచి కంప్లీట్ చేసుకొని పంజాబీ థాలి తినడానికి పంజాబీ థాలి ఆర్డర్ చేసాం. ఇది ఒక కర్రీ ఉంది, ఒకటి వెజిటేబుల్ కర్రీ.
సౌత్ ఇండియన్ ట్రెండింగ్.
ఇది పంజాబీ థాలి, ఇది పలావ్, పన్నీర్, దాల్,
పెద్దరా చిన్నడా ఇట్రా ఇంకో ఇటు
ఇది తందూరి రోటీ, ఆనియన్స్, ఒక చట్నీ,
మిఠాయి, పికల్.
పాపడ్, లస్సీ, స్వీటు.
అమ్మా
పెద్దోడు సౌత్ ఇండియన్ థాలీ చెప్పరా.
చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ
సౌత్ ఇండియన్ థాలీ చేసుకునేవాడు. పిక్కీలు, సాలడ్, పెరుగు, రసం, పప్పు. ఏం కర్రీ రైజు?
నాకు తెలియదు.
ఏదో కర్రీ ఏదో తెలీదు,
ఆలగడ్డ చారు,
ఆలుగడ్డ కర్రీ, చపాతి, రైసు, పాపడ్, లస్సీ, సూప్, సాంబార్.
ఇది ఆలగడ్డ చారు, ఆలగడ్డ ఫ్రెండ్స్, ఇది చారు ఫ్రెండ్స్, ఇది రియల్ చారు.
అరే ఫస్ట్ చపాతీ.
వీడికి సపరేట్ ప్లేటు పంజాబీ థాలి.
అందరికి సపరేట్ ప్లేట్.
ఆఫ్టర్నూన్ భోజనం అయితే చేసేసి మేమైతే సూరత్ నుంచి మళ్ళీ బార్దోలికి అయితే ఒక ఆటో అయితే ఎంగేజ్ అయితే మాట్లాడుకున్నాము. పిల్లలు ఉన్నారు కదా, సో బస్ ఎక్కడం ఇబ్బంది అవుతుందని చెప్పి ఆటో అయితే మాట్లాడుకున్నాము. సో మొత్తానికి మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోయాము. మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం. Please like, share, comment and subscribe to my channel Prashanth Naik 07 signing off.